Welcome back to Jyothi Bhakthi Bhojanam. ఈరోజు మనం garjelu sweet recipe ఎలా చేయాలో చూసేద్దాం, స్టెప్ బై స్టెప్ ఈజీగా. ఒక బేషన్లో హాఫ్ కేజీ మైదా పిండి తీసుకొని సాల్ట్ వేసి వాటర్తో తడుపుతూ కలిపి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో ఒక గ్లాసు రవ్వ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత వేరే పాత్ర తీసుకొని అందులో ఒక గ్లాసు రవ్వ, వేయించిన రవ్వ, ఒక గ్లాసు కొబ్బరి పొడి, అదే గ్లాస్తోని ఒక గ్లాసు చక్కెర తీసుకోవాలి. అదేవిధంగా పది యాలకులు దంచి పొడి చేసుకున్నాను. ఆ మూడింటి వీటన్నిటిని కూడా మనము మంచిగా కలుపుకోవాలి. తర్వాత టేస్ట్ చూసుకోవాలి, మనకు షుగర్ సరిపోతుందో లేదో. ఇప్పుడు నేను పక్కనే పిసికి పెట్టుకున్నటువంటి ఈ యొక్క మైదా పిండిని ముద్దలు, చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటున్నాను. పిండి మంచిగా పిసుక్కోవాలి. ఇప్పుడు పీట మీద పిండి వేసుకొని మనము చపాతీలాగా రాక్కోవాలి. ఇది పూరీలాగా ఉండకూడదు, చపాతీలాగా ఉండకూడదు, మీడియం మందంతో ఉండాలి. మనము రెడీ చేసుకున్నటువంటి మిశ్రమం ఉంది కదా, దాన్ని ఈ యొక్క పూరీ మీద పెట్టేసి సైడ్లు జాయింట్స్ అతుక్కోవడం కోసం నేను వాటరుతో రుద్దాను. అలా రుద్దడం వలన జాయింట్స్ అనేటువంటి మంచిగా అతుక్కుంటాయి. మనం ఆయిల్లో వేసినప్పుడు విచ్చుకపోదు. డిజైన్ కోసము ఫింగర్స్తోని ఇలా మనము ప్రెస్ చేయాలి. సైడ్స్ అనేటువంటి మంచిగా అతుక్కోవాలి. అలా అతుక్కున్నప్పుడే మనకు ఆయిల్లో వేసినప్పుడు మనం లోపల పెట్టినటువంటి కొబ్బరి పొడి అనేటువంటిది ఆయిల్లో పడిపోకుండా ఉంటుంది. నేను ఇంకొకటి చూపిస్తాను చూడండి ఎలా చేస్తున్నానో. కొబ్బరి పొడి ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్తో చుట్టూ తడుపుకోవాలి. ఫింగర్కి వాటర్ పెట్టుకొని ప్రెస్ తడుపుకోవాలి. తర్వాత ఇలా ప్రెస్ చేయాలి. ఇప్పుడు గిరకతోని కట్ చేసుకోవాలి ఎక్స్ట్రాస్ అన్నీ. డిజైన్ కోసము ఫింగర్స్తోని ఇలా మనము జాయింట్స్ను ప్రెస్ చేస్తూ డిజైన్ లాగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనము తయారు చేసుకున్నటువంటి గర్జెలను ఒక్కొక్కటిగా ఆయిల్ లోపల వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. చక్కగా కాలినాయి.
అదేవిధంగా మళ్ళీ మనము ఈ గర్జలను వేసుకొని కాల్చుకోవాలి. మంట ఎప్పుడు కూడా సిమ్లోనే పెట్టుకోవాలి. పెద్ద మంట పెట్టుకుంటే గర్జలు అనేటువంటివి తొందరగా నల్లబడతాయి, మాడిపోతాయి. సిమ్లో పెట్టుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా చేసుకోవాలి. ఇప్పుడు గర్జల రెసిపీ రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.